అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే బీట్రూట్తో ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. పిల్లలు బీట్రూట్తో కర్రీ చేసినా పచ్చడి చేసినా అంత ఇష్టంగా తినరు కదా, ఇలా చేసి లంచ్ బాక్స్లో పెట్టండి, బాక్స్ అయితే ఖాళీ చేసుకొని వస్తారు, అంత బాగుండిద్ది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా రైస్ అయితే ఉడికించుకోవాలి. నేనైతే నార్మల్ రైసే చేసుకుంటున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా చేసుకోవచ్చు. ఒక కప్పు రైస్ తీసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకొని ఆ నీళ్ళు వంపేసుకొని ఒకటికి రెండు చొప్పున నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడైతే బీట్రూట్ రైసు ఆ ఫ్లేవర్ అనేది కొంచెం తగ్గటం కోసం కొద్దిగా మసాలాలు వేసుకుంటున్నాను. చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు వేసేసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత రైస్ అయితే ఇలా వేడి మీదే కలిపేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని రైస్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడైతే బీట్రూట్ తురుముకుందాము. ఒక పావు కిలో ఉండిద్దండి ఈ బీట్రూట్ వచ్చేసి. ఒక కప్పు రైస్కి ఒక పావు కిలో గడ్డ అయితే సరిపోయిద్ది. దీన్ని శుభ్రంగా తొక్క తీసేసుకొని కడిగేసి ఇలా తురిమి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. నేనైతే ఇందాక రైస్ వండిన కుక్కర్లోనే చేసేస్తున్నాను. కొత్త కుక్కర్ కదా, ఎలా ఉందో చూడాలనేసి ఇదే పెట్టేశాను. మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు వరకు జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని తర్వాత ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి తరుగు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయను కూడా కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత కారం కోసం ఐదారు పచ్చిమిర్చి చూసుకొని కట్ చేసుకొని వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా మగ్గేలాగా వేయించుకోవాలి. తర్వాత ముందుగా మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ అంతా వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఈ బీట్రూట్ని అయితే బాగా పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే రైస్ అనేది బాగా టేస్టీగా తయారైద్ది. వెంట వెంటనే కలుపుకుంటూ ఇది ఐదారు నిమిషాలు పట్టిద్ది ఇదంతా వేగటానికి. ఇలా బాగా వేగిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసేసేయాలి. మనం రైస్లోనే ఈ మసాలాలన్నీ వేసాం కాబట్టి మసాలా ఫ్లేవర్ తోటి బీట్రూట్ ఫ్లేవర్ అనేది కొంచెం తగ్గిద్ది. అప్పుడు పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. ఇలా అంతా కలిపేసుకున్నాక ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసేసుకొని దీన్ని కూడా అంతా బాగా కలిపేసుకోవాలి.
ఇందాక మనం రైస్లో ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసాము, బీట్రూట్ మగ్గేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడైతే చూసుకొని మీకు సరిపోకపోతే కొంచెం అయితే వేసుకోండి. నాకైతే సరిపోలేదు, అందుకని కొంచెం వేసి కలుపుకున్నాను. ముందు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు అన్నీ వేసేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర కూడా కట్ చేసి వేసేసుకొని అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. మీకు కావాలనుకుంటే ఒక నిమ్మకాయ రసం అయితే ఇందులో పిండేసుకోండి, చాలా బాగుండిద్ది. నేనైతే పిండట్లేదు. అంతేనండి, బీట్రూట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా తిన్నా బాగుండిద్ది. ఇలా చేసి లంచ్ బాక్స్లోకి పెట్టినా సరే పిల్లలైతే ఇష్టంగా తింటారు. దీంతోపాటు కొంచెం పెరుగు చట్నీ చేసి పెట్టామంటే ఇంకేమీ పని లేదు. లెమన్ అయితే మా పిల్లల్లో ఒకళ్ళు తింటారు, ఒకళ్ళు తినరు, అందుకోసమని నేను రైస్లో వేయలేదు. ఇలా తినేటప్పుడు అయితే లెమన్ వేసుకొని తినండి, చాలా బాగుండిద్ది. ఈ వీడియో నచ్చితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.